నా పంచ ప్రాణాలు నీవే శివ చక్కటి శివుని భజనపాటలు. నా పంచ ప్రాణాలు నీవే శివ, నా శ్వాస నా ధ్యాస నీవే హరా. నా పంచ ప్రాణాలు నీవే శివ, నా శ్వాస నా ధ్యాస నీవే హరా. కైలాసగిరి పైన వెండి కొండల పైన నా స్వామివై, కాశీపురములో నా విశ్వనాథునవై. కైలాసగిరి పైన నా స్వామివై, కాశీపురములో నా విశ్వనాథుడవై. అనువనువు నిండిన నీవయ్యా ఆదిదేవుడవయ్యా. అనువనువు నిండిన ఆది దైవము నీవయ్యా. 14 భువనాలు పాలించే నా స్వామి శివశంకరా. నా పంచ ప్రాణాలు నీవే శివా, నా శ్వాస నా ధ్యాస నీవే హరా. నా పంచ ప్రాణాలు నీవే శివా, నా శ్వాస నా ధ్యాస నీవే హరా. కరుణించి రావేల స్వామి కైలాసగిరి పైన నా స్వామివై, కాశీపురములో నా విశ్వనాథుడవై. అనువనువు నిండిన ఆదిదేవుడవై, అండపిండ బ్రహ్మాండ నాయకుడవై. 14 భువనాలు పాలించే శివశంకరా హర హర మహాదేవా. శివ శివ శంకరా హర హర మహాదేవా. పాలించరా వేల స్వామి, పాలించరా వేల స్వామి, పాలించరా వేల స్వామి. మా మొరను ఆలకించవేళ జాగమేలా స్వామి నీకు రావేల శంకరా. నా పంచ ప్రాణాలు నీవే శివా, నా శ్వాస నా ధ్యాస నీవే హరా. నా పంచ ప్రాణాలు నీవే శివా, నా శ్వాస నా ధ్యాస నీవే హరా. శ్రీశైల శిఖరాణ భ్రమరాంబతో కొలువై సిరులిచ్చే నా స్వామి మల్లన్నవై. శ్రీశైల శిఖరాణ భ్రమరాంబతో కొలువై సిరులిచ్చే నా స్వామి మల్లన్నవై. నిండైన నీ రూపము నా మదిలోన నిలిపానయ్యా. నిండైన నీ రూపము నా మదిలోన నిలిపానయ్యా. గుక్కడైన అభిషేకము గంగమ్మ జలము చాలంటావు, ఆనందముగా ఉప్పొంగిపోతావు.
గంగా జలముతో అభిషేకము చేయ ఆనందముగా ఉప్పొంగిపోతావు. బిల్వదళమే చాలా లింగ రూపానీకు. గంగమ్మ జలముతో అభిషేకము చేయ ఆనందముగా ఉప్పొంగిపోతావు. బిల్వదళమే చాలా లింగ రూపానీకు. శ్రీశైల శిఖరాణ భ్రమరాంబతో కొలువై సిరులిచ్చె నా స్వామి మల్లన్నవై. చల్లంగమము పాలించే దేవదేవుడవు ఆదిదేవుడవయ్యా. నా పంచ ప్రాణాలు నీవే శివా, నా శ్వాస నా ధ్యాస నీవే హరా. నా పంచ ప్రాణాలు నీవే శివా, నా శ్వాస నా ధ్యాస నీవే హరా. కాళేశ్వరములోన ముక్తేశ్వరా నీకు తోడుగా నిలిచింది గోదావరి తల్లి. కాళేశ్వరములోన ముక్తేశ్వరా నీకు తోడుగా నిలిచింది గోదావరి తల్లి. వేములవాడలో రాజన్న స్వామివై వేడిన వారి నెల్ల కరుణించిన స్వామి. వేములవాడలో రాజన్న స్వామివై వేడిన వారి నెల్ల కరుణించిన స్వామి. నా పంచ ప్రాణాలు నీవే శివా, నా శ్వాస నా ధ్యాస నీవే హరా. సర్వము నీమయమే కాదా, ఏమివ్వగలను నీకు నేనేమివ్వగలను. నాలోననున్నది అంతయు నీదే కాదా, నాలోననున్నది అంతా నీదే కాదా స్వామి. అనువనువు నీవే సర్వాంతర్యామి, అండపిండ బ్రహ్మాండ నాయక. నా పంచ ప్రాణాలు నీవే శివా, నా శ్వాస నా ధ్యాస నీవే హరా. నా శ్వాస నా ధ్యాస నీవే హరా. నా పంచ ప్రాణాలు నీవే శివా, నా శ్వాస నా ధ్యాస నీవే హరా. అనువనువు నీవయ్య సర్వాంతర్యామి, అండపిండ బ్రహ్మాండ నాయక. ఏమివ్వగలను నేను నీకేమివ్వగలను, అండపిండ బ్రహ్మాండ నాయక.